ఒక పది రెండు వారాల లోపల ఇప్పుడు ఇచ్చిన నలభై వేలతో పాటు ఇంకో అరవై వేల మంది అర్హులైన నిరుపేదలకి ఎవరైతే మీ సేవ ద్వారా కానీ నేరుగా వచ్చి దరఖాస్తు చేస్తున్న వారందరికీ కూడా మరి లక్ష కొత్త రేషన్ కార్డు ఇస్తా ఉన్నామంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రజా పాలన కార్యక్రమ భాగంలో మేము చేసే కార్యక్రమం విషయం మరో లక్ష మంది వారి కుటుంబ సభ్యుల పేరు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంటే ఇప్పుడే మా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, రెండు లక్షల యాభై వేల పైచిలుకు సభ్యులకి లాభమయ్యే కార్యక్రమం. మన నియోజకవర్గం ఈ జిల్లాకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున లాభం జరుగుతూ ఉంటే పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి తెలవాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నలభై వేల మందికి కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు ప్రతిరోజు కూడా ఐదు వేల పైచిలుకు మందికి కొత్త రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఇదే నియోజకవర్గంలో మా ఇక్కడున్న మా వజ్రేష్ యాదవ్ లేకుంటే పెద్దలు సుధీర్ రెడ్డి గారు అనునిత్యం రేషన్ కార్డు కావాలి, మనం చెప్పినాము మాట పైన నిలబెట్టుకోవాలి అనే ఉద్దేశంతో అనేక సందర్భాల్లో మాకు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి రేషన్ కార్డు పేదవారికి ఇచ్చేది ఉందని.
దివ్య సుబేదార్ గారు పైకి మేడిపల్లి.